Hello viewers, welcome back to our channel Ravi All Info. ఈరోజు మనం టర్ల్ బేస్ లైన్ టెస్ట్ ఏదైతే జూలై 14, 15 తేదీల్లో నిర్వహించమని మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందో దానికి సంబంధించి మనం బేస్ లైన్ టెస్ట్ నిర్వహించిన తర్వాత వాటి యొక్క రిజల్ట్స్ని ఏ విధంగా యాప్లో అప్లోడ్ చేయాలి. academic monitering అనే యాప్ మనకి ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి academic monitering app అని చెప్పి మనం టైప్ చేస్తే మనకి యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు యాప్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు ఆ యాప్ ఓపెన్ చేయగానే లాగిన్ మనకు అడుగుతుంది. మన DISE code and password, student info password and DISE code మనం ఉపయోగించి లాగిన్ అయిపోవచ్చు. అప్పుడు మన స్కూల్ నేమ్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇలా మనకి ఈ విధంగా ఓపెన్ చేయగానే యాప్ ఈ విధంగా ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. ఇలా కనిపించిన తర్వాత మనం ఇలా కిందకి స్క్రోల్ చేస్తే చూడండి, ఒక్కొక్క ఆప్షన్స్ మనకి ఇక్కడ టైల్స్ కనిపిస్తూ ఉన్నాయి. School data entry, lesson plan approval, అలాగే parent committee meeting, student teacher interaction. అలా కిందకి వెళ్ళిపోవాలి మనం. అలా కిందకి వెళ్ళినట్లయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి టర్ల్ అసెస్మెంట్ అని మనకు కనిపిస్తుంది. ఈ టర్ల్ అసెస్మెంట్కి సంబంధించి దాన్ని మనం క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. టర్ల్ అసెస్మెంట్ అని మనకి హెడ్డింగ్ వస్తుంది చూడండి. ఇలా కనిపించిన తర్వాత ఇక్కడ మనకి లెర్నింగ్ ప్రాసెస్ అని చెప్పి సెలెక్ట్ అని కనిపిస్తుంది. అక్కడ పక్కన ఉన్నటువంటి యారోని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయగానే TARL end line and base line అని మనకు వస్తుంది. అప్పుడు ఈ బేస్ లైన్ మీద మనం క్లిక్ చేసుకోవాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. కింద ఆ సెలెక్ట్ వన్ పైన క్లిక్ చేయగానే మన ఆ స్కూల్లో ఉన్న క్లాసులు మనకు కనిపిస్తాయి. మనం ఏ క్లాస్లో అయితే మనం సెలెక్ట్ చేస్తామో, ప్రజెంట్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి సంబంధించి టర్ల్ మనం చేస్తూ ఉన్నాం కాబట్టి ఇక్కడ ఫోర్త్ని సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఏ క్లాస్ అయితే ఆ క్లాస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఏ క్లాస్ యొక్క బేస్ లైన్ రిజల్ట్ మీరు అప్లోడ్ చేయాలనుకుంటున్నారో అది మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెక్షన్ మనకు కనిపిస్తుంది. ఏ సెక్షన్ అయితే ఆ సెక్షన్ మనం పెట్టేసుకుంటాం. ఇలా వస్తుంది. నెక్స్ట్ స్టూడెంట్ నేమ్స్ అన్నీ మనకు అప్పుడు వస్తాయి అన్నమాట. ఆ స్కూల్లో ఉన్నటువంటి ఎవరైతే ఆ క్లాస్కి సంబంధించిన నేమ్స్ అన్నీ మనకు కనిపిస్తాయి చైల్డ్ ఐడీస్తో సహా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏదో ఒక విద్యార్థిని తీసుకొని మనం మోడల్గా మనం చేద్దాం. ఇక్కడ మోహిత్ కుమార్ అనే ఒక అబ్బాయిని నేను తీసుకుని ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ number of TARL training teachers conducting classes, ఆ స్కూల్లో ఎంతమంది అయితే ఈ క్లాసెస్ నిర్వహించారో ఆ నెంబర్ మనం వేస్తాం. ఇక్కడ ఒక టీచర్ అయితే ఒకటని నేను వేయడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ స్టేటస్ మనకు అడుగుతుంది. ఆ విద్యార్థి అటెండ్ అయ్యాడా లేదా, ఓకేనా, అటెండ్ అయ్యాడా లేదా, అటెండెడ్. నెక్స్ట్ శాంపుల్ నెంబర్, ఆ విద్యార్థి యొక్క శాంపుల్ నెంబర్ ఎంత వచ్చింది, ఆ శాంపుల్ నెంబర్ 1 అయితే 1, 2 అయితే 2 అని మనం ఇచ్చుకుంటాం. ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ మనకి రీడింగ్ అని మనకు కనిపిస్తుంది. ఈ రీడింగ్కి సంబంధించి లాంగ్వేజ్లో ఇక్కడ సెలెక్ట్ అని మనం క్లిక్ చేయగానే ఇక్కడ లెవెల్స్ అన్నీ వస్తాయన్నమాట. అబ్బాయి ఏ లెవెల్లో ఉన్నాడు, బిగినర్ లెవెల్లో ఉన్నాడా, లెటర్లో ఉన్నాడా, వర్డ్ లెవెల్లో ఉన్నాడా, పారా లెవెల్లో ఉన్నాడా, స్టోరీ లెవెల్లో ఉన్నాడా. అప్పుడు మనం ఏదైతే ఆ లెవెల్ను మనం ఇచ్చుకోవడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం ఈ అబ్బాయి సపోజ్ వర్డ్ లెవెల్లో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ వర్డ్ అని ఇచ్చేసుకుంటాం. అలా కాకుండా ఎవరైనా సరే లెటర్ లెవెల్స్లోనే ఉంటే అదే ఇచ్చుకుంటాం, పదాల స్థాయిలో ఉంటే, ఓకేనా.
వాళ్ళు బాగా చదవగలిగితే అప్పుడు మనం స్టోరీ అని పెట్టేసుకుంటాం అనమాట. వాళ్ళు ధారాళంగా చదవగలిగితే. అలాగే పారాగ్రాఫ్లు చదవగలిగితే పారా స్థాయి ఇచ్చుకుంటాం. అట్లానే అస్సలేమి రాకపోతే మాత్రం బిగినర్ లెవెల్ మనం ఇచ్చుకుంటాం. ఓకేనా? అబ్బాయి ఏ స్థాయిలో ఉన్నాడో అది మనం ఇచ్చుకోవాలి. ఇక్కడ నేను వర్డ్ పదాల స్థాయిని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెంబర్ రికగ్నిషన్, ఇక్కడ చూడండి, నెంబర్ రికగ్నిషన్ సంబంధించి అంకెలు గుర్తించడంలో, సంఖ్యలు గుర్తించడంలో విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడని మనం అడుగుతుంది. ఇక్కడ దాన్ని మనం క్లిక్ చేయగానే బిగినర్ లెవెల్లో ఉన్నాడా అంటే అస్సలు ఏమీ గుర్తించలేకపోతే నెంబర్స్ని బిగినర్ లెవెల్ ఇచ్చుకుంటాం. అలాగే 0 to 9 numbers మాత్రమే గుర్తించగలిగితే వాళ్ళకి మనం ఏమి ఇస్తామంటే 0 to 9 ఇచ్చుకుంటాం. అలాగే నెక్స్ట్ చూడండి, 0 to 9 కాకుండా ఇంకా మనకి 10 to 99 చేయగలిగితే అది ఇచ్చుకుంటాం అనమాట. అలాగే అది కాకుండా కొంతమంది 100 to 999 వరకు కొంతమంది చేయగలరు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే ఆ స్థాయి పెట్టేసుకుంటాం. ఆ విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయి మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఎలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా కిందకి ఇలా స్క్రోల్ చేసుకుంటాం. స్క్రోల్ చేసిన తర్వాత ఆపరేషన్స్ అని మనకి ఇక్కడ వస్తుందన్నమాట. ఈ ఆపరేషన్స్ సంబంధించి మ్యాథ్స్కి సంబంధించి అనమాట. చతుర్విధ ప్రక్రియలు అయితే ఉంటాయి. ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్, అలాగే మల్టిప్లికేషన్స్ అండ్ డివిజన్స్ అనమాట. దీనికి సంబంధించి వాడు ఏ లెవెల్లో ఉన్నాడో ఇక్కడ సెలెక్ట్ని క్లిక్ చేయగానే మనకి ఇలా చూపిస్తాడు. బిగినర్ లెవెల్ అంటే ఇవి ఏవి చేయలేకపోతే బిగినర్ లెవెల్ పెట్టుకుంటాం. అలాగే ఎడిషన్ స్థాయిలో కలపడాలు మాత్రమే చేయగలిగితే, కూడికలు మాత్రమే చేయగలిగితే ఎడిషన్స్ పెట్టుకుంటాం. అలాగే ఆ విద్యార్థి సబ్ట్రాక్షన్ లెవెల్లో ఉన్నాడు అనుకోండి, సబ్ట్రాక్షన్ ఇచ్చుకుంటాం. మల్టిప్లికేషన్ ఉంటే మల్టిప్లికేషన్, అలాగే డివిజన్ స్థాయిలో ఉంటే డివిజన్స్ ఇచ్చుకుంటాం. ఆ విద్యార్థి ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిని మనం ఇచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా దీన్ని అప్లోడ్ చేయాలి. ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే, మరొకసారి మీరు జాగ్రత్తగా విన్నట్లయితే, ముందుగా మనం ప్లే స్టోర్కి వెళ్తాం. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత academic monitering app అని మనం క్లిక్ చేయగానే యాప్ మనకి డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేయగానే లాగిన్ అడుగుతుంది. లాగిన్లో మనం డైస్ కోడ్ అండ్ పాస్వర్డ్ ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చుకున్న తర్వాత లాగిన్ అవగానే ఆ స్కూల్ నేమ్ డీటెయిల్స్ అన్నీ కనబడతాయి. అక్కడ నుంచి ఈ విధంగా మనం ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇవన్నీ చేసేస్తాం. ఇది చేసేసి నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే లాస్ట్కి సబ్మిట్ అని క్లిక్ చేస్తామన్నమాట. చూడండి, అసెస్మెంట్ డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని మనకు వచ్చింది. ఆ విద్యార్థి యొక్క డేటా సక్సెస్ అయిపోయినట్టు అనమాట. ఇలా ఇక్కడ ఓకే మనం క్లిక్ చేసిన తర్వాత, ఓకే క్లిక్ చేసేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే ఇక్కడ స్టూడెంట్ నేమ్ అని మళ్ళీ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఇప్పుడు ఒక విద్యార్థి అయిపోయింది. ఏ విద్యార్థి అయితే పూర్తి అయిపోయిందో ఆ విద్యార్థి యొక్క డేటా మనకి ఏ విధంగా కనిపిస్తుంది అంటే ఇక్కడ మనకి బ్లూ కలర్లో వచ్చేసింది అనమాట. బ్లూ కలర్లో వచ్చేసిందంటే ఆ అబ్బాయి డేటా మనం ఫిల్ చేసేసినట్టు. అలాగే అందరివి కూడా అలా కనిపించే వరకు మనం చేయాలన్నమాట. నెక్స్ట్ ఇంకొక విద్యార్థి మనం తీసుకొని చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఇంకొక అబ్బాయి పేరు నేను తీసుకున్నాను. ఇక్కడ మనం ఏం చేయాలో చూడండి.
ఇక్కడ తీసుకున్న తర్వాత స్టేటస్ మనకు కనిపిస్తుంది, అటెండ్ అయ్యాడా లేదా టెస్ట్కి. అటెండ్ అయితే అటెండ్ అని పెడతాం. పెట్టిన తర్వాత అక్కడ శాంపిల్ నెంబర్ ఏటి వచ్చింది, శాంపిల్ నెంబర్ ఏటి వచ్చింది అది ఇస్తాం. అలాగే లాంగ్వేజ్కి సంబంధించి అబ్బాయి ఏ స్థాయిలో ఉన్నాడు అని మనం ఇచ్చుకుంటాం. అలా ఇచ్చుకున్న తర్వాత నంబర్ రికగ్నిషన్లో ఎక్కడున్నాడు, నంబర్ రికగ్నిషన్లో ఏ స్థాయిలో ఉన్నాడో మనం ఇచ్చుకుంటాం అనమాట. అలా ఇచ్చుకున్న తర్వాత నెక్స్ట్ ఆపరేషన్స్కి వచ్చేసి ఆపరేషన్స్లో బిగినర్లో ఉన్నాడా, ఎడిషన్లో ఉన్నాడా, సబ్ట్రాక్షన్లో ఉన్నాడా, మల్టిప్లికేషనా, డివిజనా. ఇక్కడ మనం ఎడిషన్ కానీ సబ్ట్రాక్షన్ మనకి ఆ అబ్బాయి ఏ స్థాయిలో ఉన్నాడో మనం టెస్ట్ చేసినప్పుడు మనకు క్లియర్గా తెలుస్తుంది కాబట్టి ఆ స్థాయిని మనం ఇచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా ఇచ్చుకున్న తర్వాత మనం అది సెలెక్ట్ చేసుకుంటాం, ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయిని మనం ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ క్లియర్గా చూడండి మనం ఎలా ఫిల్ చేస్తున్నామో ఒకసారి అబ్జర్వ్ చేస్తే మొదటి స్టూడెంట్కి అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఆ వరుసగా వచ్చేస్తాయి అనమాట. అక్కడి నుంచి మనం స్టూడెంట్ నేమ్స్ని సెలెక్ట్ చేసుకొని అలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ పూర్తయ్యే వరకు చేసుకొని వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోతే మనకి ఇది పూర్తి అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ ఏం చేస్తాం, సబ్మిట్ పైన క్లిక్ చేస్తాం. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకు క్లియర్గా చూడండి అసెస్మెంట్ డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని మనకు క్లియర్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా అందరి విద్యార్థులు అయిపోయే వరకు కూడా ఎవరెవరైతే అటెండ్ అయ్యారో, ఆబ్సెంట్ అయిన వాళ్ళకి మాత్రం ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి, ఆబ్సెంట్ అయిన వాళ్ళకి ఎలా క్లిక్ చేయాలని అంటే ఇక్కడ స్టూడెంట్ నేమ్ కాకుండా మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఒక స్టూడెంట్ నేమ్ సెలెక్ట్ చేసుకొని, సపోజ్ ఇందులో ఒక స్టూడెంట్ ఆబ్సెంట్ అయ్యాడు అనుకోండి, ఆ పేరు సెలెక్ట్ చేసుకొని మనం ఏం చేస్తామంటే ఇక్కడ స్టేటస్లోకి వెళ్ళి అటెండెడ్ are not attended అని మనకు కనిపిస్తుంది అనమాట. అటెండ్ అయితే అటెండ్ అని కొడతాం, లేకపోతే not attended అని ఇచ్చేస్తాం. ఈ విధంగా ఆప్షన్ని కూడా మనం నమోదు చేయవలసి ఉంటుంది. ఓకేనా? Thank you so much for watching. Thank you all. అందరూ కూడా ఈ విధంగా academic monitering యాప్లో మీ యొక్క టర్ల్ రిజల్ట్ని రేపు ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత ఈ విధంగా జూలై 22లోగా, ఈ నెల 22వ తేదీలోగా పూర్తి చేయమని మనకు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి చాలా ఈజీగా ఈ ప్రాసెస్ను మనం కంప్లీట్ చేయొచ్చు. Thank you so much.